నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేసితివి అంటున్నాడు. వారికి బోధించుటకు నీ ఉపకార ఆత్మ. ఉపకారాత్మ అంటే ఉపకారం చేసేది. ఏంటి ఆ ఉపకారం? ఒకరికి సహాయపడేది, ఒకరికి మేలు చేసేది, ఒకరికి మంచిని చేసే ఆత్మగా పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు వర్ణిస్తున్నాడు కాబట్టి ఉపకారాత్మ అంటున్నాడు. నీకు సహాయపడేది అంటే దీన్ని బట్టి పాత నిబంధన కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళకి సహాయపడేవాడు అన్నది మనకు అర్థమవుతుంది. నానా కాలాలలో నానా విధాలుగా పరిశుద్ధాత్మ దేవుడు తన పనిని తన పనిని జరిగిస్తున్నాడు. ఒక దగ్గర సహకారిగా ఉన్నాడు, ఒక దగ్గర బలపరిచే ఆత్మగా ఉన్నాడు, ఒక దగ్గర ఆదరణకర్తగా ఉన్నాడు, ఒక దగ్గర ఏమో సంచకరువుగా ఉన్నాడు. కాలాలు మారుతున్నప్పుడు తన డ్యూటీస్ మార్చుకుంటున్నాడు ఆయన. అంటే ఏ తరంలో ఎలాంటి పని చేయాలి. న్యాయాధిపతుల కాలం ఉంది. సంసోను బలపరచడానికి ఆత్మ వచ్చింది. ఏ ఆత్మది? ఏమనుంది న్యాయాధిపతుల గ్రంథంలో? ఒక గాడిద దవడ పట్టుకొని వెయ్యి మందిని కుప్పకూల్చిన ఆ రోజు సంసోను ఒక సామాన్యుడు, ఒక మనిషి. ఒక మనిషి వెయ్యి మందిని కొట్టడం అంటే అసంభవం. ఒకరితో దెబ్బలాడినప్పుడు అలసిపోతాడు. అలాంటిది వెయ్యి మందితో దెబ్బలాడడం అంటే ఎంత స్టామినా ఉండాలి. అంత స్టామినాని బాడీలో బిల్డప్ చేసింది ఎవరు? ఆత్మ వచ్చినట్టుగా ఉంది చూడండి అక్కడ. పద్నాలుగో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా, యెహోవా ఆత్మ అంటున్నాడు. దేవుని ఆత్మను విన్నాం, యెహోవా ఆత్మను కూడా అక్కడ రాయబడింది. ఆదరణకర్తకున్న మరో పేరు. అప్పుడు ఏమైంది? ఆ అతని చేతిలో ఏమీ లేకపోయినా మేకపిల్లని చీల్చినట్లు సింహమును చీల్చెను. ఆత్మ రావడం వల్ల సింహాన్ని ఎదిరించగలిగాడు. కానీ మామూలుగా అయితే పీచుమిఠాలు నమిలినట్టు నమిలేసేది. ఎందుకంటే సింహం చాలా బలమైనది. దాని పంజ ఒక దెబ్బ కొట్టిందంటే ఇంక మనిషి లేవడు. కనుక మనిషి కన్నా చాలా పొడుగ్గా ఉంటుంది అది, బలంగా ఉంటుంది అది. మనిషి కండలు దాని దగ్గర పనిచేయవు. కానీ మేకపిల్లని చీల్చినట్టు చీల్చాడట. అంటే రెండు కాళ్ళు పట్టుకుని కర్రమని సాగదీస్తే ఎలాగైపోద్దో అలా సాగదీశారట. అంటే అంతటి బలం, బల పరాక్రమశాలి. అలా అతను ప్రవర్తించడానికి అతనికి ప్రేరేపించింది ఎవరు? ఆత్మ. ఎవరాత్మది? యెహోవా ఆత్మ. పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం. పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం.
అతడు లేహీకి వచ్చే వరకు ఫిలిష్తీయులు అతన్ని ఎదుర్కొని కేకలు వేయగా,
అతడు లేహీకి వచ్చే వరకు ఫిలిష్తీయులు అతను ఎదుర్కొని కేకలు వేయగా
యెహోవా ఆత్మ బలముగా వచ్చి
యెహోవా ఆత్మ అతని మీదకి బలంగా వచ్చిందంటే అందులో కూడా ఆత్మలో కూడా ఫోర్స్ పెంచుతాడు. యెహోవా ఆత్మ రావడం వేరు, యెహోవా ఆత్మ బలంగా రావడం వేరు. సింహం దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం యెహోవా ఆత్మ అతని మీదకి వచ్చింది, ఎందుకంటే చిన్న జంతువు అది. అక్కడ యెహోవా ఆత్మ బలంగా అన్నాడా? ప్రేరేపింపగా అన్నాడు. అంటే జస్ట్ యెహోవా ఆత్మ వచ్చింది ఆయన దగ్గరికి. కానీ వెయ్యి మందిని చంపేటప్పుడు మాత్రం యెహోవా ఆత్మ అతను బలముగా ఫోర్స్ చేసింది అనమాట. అంటే నీకు నీ స్ట్రెంత్ సరిపోదు నాయన, కొంచెం హార్స్ పవర్ పెంచుతాను, నీకు స్పీడ్ పెంచుతాను, పికప్ పెంచుతాను. ప్రతిది కూడా ఇంజిన్లో కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు బైక్స్ ఉంటాయా, టూ పాయింట్ ఫైవ్ సీసీ అంటాడు, టూ పాయింట్ ఎయిట్ సీసీ అంటాడు. అంటే నెంబర్ పెరిగే కొద్దీ పవర్ పెరుగుతుంటుంది, పికప్ పెరుగుతుంటుంది. అలా ఆత్మను కూడా దేవుడు ఫోర్స్ పెంచాడు, ఎందుకంటే చంపవలసిన చాలామంది ఉన్నారు కాబట్టి. అప్పుడు యెహోవా ఆత్మ అతని మీద బలముగా వచ్చినందున
యెహోవా ఆత్మ అతని మీద బలముగా వచ్చెను. అతని చేతులకు కట్టబడిన తాళ్ళు
చేతులు కట్టబడిన తాళ్ళు కాల్చబడిన నరు జనుపనారవలేక తెగి పెంపేశాడు.
అగ్ని చేత కాల్చబడిన జనపనార వలె సంకెళ్ళను అతని చేతుల మీద నుండి విడిపోయెను.
సంకెళ్ళు కూడా ఇడిపోయాట, ఐరన్ కూడా ఏమైందని కాయలేకపోయింది.
అతడు గాడిద పచ్చి దవడ
పచ్చిదావిడ అప్పుడే చచ్చింది, ఏదో గాడిద. ఆ గాడిద పచ్చిదావిడ పట్టుకొని చేయి చాచి పట్టుకొని వెయ్యి మంది మనుషుల్ని వేస్తాడంట.
చేయి చాచి దాని చేత వెయ్యి మంది మనుషులను చంపెను.
అంటే పరిశుద్ధాత్మ దేవుడు పని అది, యెహోవా ఆత్మ. అంటే పరిశుద్ధాత్మ యొక్క విభిన్నమైన వ్యక్తిత్వాలు, విభిన్నమైన షేడ్స్, కోణాలు అంటారు దాన్ని. అంటే ఆయనలో కూడా చెప్పాను కదా ఒకసారి, రౌద్రం, ఆయనలో కూడా ప్రేమ, ఆయనలో కూడా శాంతి, ఆయనలో కూడా జాలి ఉన్నాయి. మీరు ఒకటి చూడండి, దేవునిలో ఏ క్యారెక్టర్స్ అయితే గుణగణాలు అయితే ఉన్నాయో ఆటోమేటిక్గా ఆయన పిల్లల్లో ఆ క్యారెక్టర్ అంతా వచ్చేస్తుంది. అవునా కదా? దేవుడు జాలి కలిగిన వాడు, దేవుడు ఉగ్రుడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఉగ్రుడు ఆవిడ? ఆయన గర్భాన పుట్టినప్పుడు ఆయన డిఎన్ఏ రాదే. ఆయనకి డిఎన్ఏ అంటే మన శరీరం భాష, కానీ ఆత్మను బట్టి ఆలోచిస్తే అతని ఆత్మను పంచుకున్నప్పుడు ఆయన కూడా ఖచ్చితంగా దేవునికున్న లక్షణాలన్నీ ఉండి తీరాలి. అది యేసుకు అంతే, పరిశుద్ధాత్మ దేవుడికి అంతే. దేవునిలో ఏ క్యారెక్టర్ అయితే ఉందో ఆ మంచి కుటుంబంలో, పరలోక సంబంధమైన కుటుంబంలో ఇద్దరు కుమారులకి కూడా అదే స్వభావం. అంటే పరిశుద్ధాత్మ దేవునిలో మంచిని చూసాం, పరిశుద్ధాత్మ దేవునిలో కోపాన్ని చూసాం, పరిశుద్ధాత్మ దేవునిలో ఆదరణ చూసాం, ఇంకా పరిశుద్ధాత్మ దేవుడి డ్యూటీస్ ఇవన్నీ. మరొక దగ్గరకు వచ్చేసరికి పాత నిబంధనలోనే సంఖ్యాకాండంలో ఏమంటున్నాడు చూడండి, పదకొండో అధ్యాయం ఇరవై ఐదు. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై ఐదు.
యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి
అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో
అతని మీద వచ్చిన ఆత్మలో, అతని మీదకి ఆత్మ వచ్చిందా? ఎవరికి వచ్చింది? ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద ఉంచారు, పంచాడట, ఆత్మను పంచాడట, పంచాడు. కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి. అంటే ప్రవచన గుణం, భవిష్యత్తును చెప్పే గుణం, జరగబోయేదాన్ని చెప్పే గుణం పరిశుద్ధాత్మ దేవుని పని.
అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నాలుగవ
అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం నాలుగు. ఇక్కడ అపోస్తుల మీదకి వచ్చింది ఆత్మ, అక్కడ వారు డెబ్బై మంది మీదకి వచ్చింది, వాళ్ళు ప్రవచించారు. ఇక్కడ వీళ్ళు ఏం చేశారు? పదకొండు మంది మీదకి వచ్చింది అపోస్తుల మీదకి. రెండు నాలుగులో అపోస్తుల కార్యాలు, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే, ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడారు.
పవర్ వచ్చేసింది అనమాట. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు పవర్ వచ్చిందో అన్ని భాషలు మాట్లాడేస్తున్నారట. వాళ్ళంతా చదువులేని పామరులు, ఒక్కడు కూడా పొట్టచింపితే అక్షరం ఒక లేదు. ఎందుకంటే బడికి పోలేదు ఎవరును, పేదోళ్ళు, అది కాకుండా జాలర్లు, చిన్న చిన్న వాళ్ళు, లోకంలో ఏమైనా గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు కాదు వాళ్ళు ఎవరును. అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నానా కార్యాలు చూసారా? ఒకప్పుడేమో శత్రువులను సంహరించడానికి తన రౌద్రాన్ని చూపించాడు, అది పాత నిబంధన కాలంలో. మరి కొత్త నిబంధన కాలంలో ఎలా? అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం, అపోస్తుల కార్యాలు ఆరో అధ్యాయంలో, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం పదో వచనం, మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతను ప్రేరేపించిన ఆత్మ.
అతడు అతన్ని ప్రేరేపించిన ఆత్మ వారు ఎదిరింపలేకపోయారు.
స్టెఫెన్ అయితే ఎదిరించవచ్చు, కానీ వెనకాతరుణ్ణి రెచ్చగొడుతుంది ఎవరో. మాట్లాడు, ఈ పాయింట్ చెప్పు, ఈ పాయింట్ చెప్పు, ఈ పాయింట్ చెప్పు, ఈ మాటను, ఈ మాటను. అంటే బైబిల్ మీద పరిశుద్ధాత్మ దేవుడుకున్న పట్టు వాక్యం. మరి నేను మాట్లాడుతున్న వాక్యం అందించాలా వద్దా? స్టెఫెన్ ప్రసంగం అందుకునేటప్పటికి అతనికి ఏం కావాలి అంటే వెనకాత నుండి అతనికి ప్రోత్సహించాలి, ఈ మాట చెప్పు, ఈ మాట చెప్పు అని. ఎప్పుడైతే ఆయన మాటలు ఆరంభించాడో ఎదిరించే వాళ్ళు అనుకున్నా, ఎదిరిద్దాం అనుకున్నా అతడు అగుపరిచిన జ్ఞానం, ఇంకా అతన్ని ప్రేరేపించిన ఆత్మను ఎదిరింపలేకపోయారంటే ఎదిరించాలనుకున్నారు, ఎదిరించాలనుకున్నారు కానీ ఏమి ఎదిరిస్తారు?
వారు
వస్తే దొరికిపోతారు. ఎదిరిద్దాం అనుకున్నారు, ఎదిరించలేకపోయారు.
ఎదిరిద్దాము అని ట్రై చేశారు, కానీ వాళ్ళు ఫేస్ చేయలేకపోయారు అతన్ని. అంటే ముఖాముగ్గా అతనితో తలపడ్డం జ్ఞానం విషయంలో అంటే అది అసంభవం అయిపోయింది వాళ్ళకి. అందుకే కుట్ర పని చంపేశారు. అపోస్తులైన పౌలు ఆయన కూడా మాట్లాడే మాటల్లో ఎదిరింపలేకపోయారు. పేతురు మాట్లాడిన ఎదిరింపలేకపోయారు. అంటే మొదటి శతాబ్ద కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎందరినో ప్రేరేపించాడు. ఆ ప్రేరేపించినప్పుడు అతడు అగుపరుస్తున్న మనుష్యుల ద్వారా అతను బయలుపడుతున్న జ్ఞానం, మాటల చాకచక్యం, లేదా మాటల్లోని చతురత, మాటల్లోని వివేకం, అంటే వాళ్ళు దాన్ని క్రాస్ చేయలేరు. అది పరిశుద్ధాత్మ దేవునికి శక్తి. ఆ శక్తి అని ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని వాక్యం వల్ల, ఆయనకు పవర్ కాబట్టి. ఇక మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల ద్వారా ఎలాంటి కార్యక్రమాలు చేయించారంటే, పదహారో అధ్యాయం మార్కు సువార్త చివరి మాట చూడండి. మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనం.
వారు బయలుదేరి వాక్యమంతా ప్రకటించిరి.
వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యము స్థిరపరచుచుండెను.
ప్రభువు వారికి సహకారుడై వెనువెంట జరుగుతున్న క్రియల వలన వాక్యము స్థిరపరచుచుండెను.
సూచక్రియలు చేశారు వీరు. వీళ్ళు సూచక్రియలు చేశారంటే ఈ సూచక్రియలు చేయటం అనేది వీళ్ళకి ఎవరి వలన ప్రాప్తించింది? ప్రభు సూచక్రియలు చేసే శక్తి వీళ్ళకి ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఆయన ఒక చోట ఏమన్నాడంటే వారి మీద ఊది అన్నాడు. ఆయన ఏమన్నాడంటే వారి మీద ఊది ఆత్మను పొందండి అన్నాడు. అంతే. ఎప్పుడైతే యేసు ప్రభు వారు అపోస్తుల మీద ఊదారో వెంటనే ఆ ఊదుడులో ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ దేవుడు ఎంటర్ అయ్యాడు అనమాట. వాళ్ళకి ఆత్మను పొందమని చెప్పాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం అంటే ముగింపు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై రెండు. ఆయన ఈ మాట చెప్పి వెళ్ళిపోతూ వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
వారి మీద పరిశుద్ధ
ఏ ఆత్మను పంపిస్తున్నాడు? పరిశుద్ధాత్మ. మరి నేను వెళ్తేనే కానీ రానన్నాడు ఏంటి? ఆ రావడం ఏంటంటే టోటల్గా వచ్చేయడం, ఎల్లప్పుడూ మీ దగ్గర ఉండడానికి వచ్చేయడం. అది మీ దగ్గర వస్తాడు నేను వెళ్ళిన తర్వాత అని. అలాగని యేసు ఉన్నప్పుడు ఆదరణకర్త లేడా? యేసు ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు లేడా? ఎందుకు లేడు? అసలు యేసు కూడా పరిశుద్ధాత్మ దేవుడి హెల్ప్ తీసుకున్నాడు. ఆయన ఎప్పుడైతే బాప్తిజం తీసుకున్నారో ఆత్మచేత అరణ్యమును కొనుపోబడి, ఆత్మ ఎక్కడ తీసుకెళ్ళింది ఆయన్ని? ఏమి ఒక్కడే వెళ్ళాడు ఏంటి? ఆత్మ ఉండలేడు పక్కన.
అవునా? ఆత్మచేత ఎందుకు వెళ్ళాలి? ఆత్మచేత అరణ్యానికి ఎందుకు కొనుపోబడ్డాలి అంటే ఈవెన్ యేసు ప్రభు చేసిన దానిలో కూడా పరిశుద్ధాత్మ దేవుని సహకారం ఉంది, హెల్ప్. మరియమ్మ గర్భవతి అయింది. ఎలా అయింది గర్భవతి? పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకొను అన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి వాడంటే తండ్రి లేకుండా కూడా పిల్లలను పుట్టించగలిగిన శక్తివంతుడు. అది ఆయనకున్న పవర్. ఒక కన్యకను కూడా గర్భవతిని చేయగలిగిన శక్తి. అది ఎవరి వల్ల జరిగిందా సూచక్రియ? పరిశుద్ధాత్మ శక్తి. అంటే యేసు ఒక రకమైన పవర్గా మనకు కనబడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు చూడండి మల్టీ పవర్ అనమాట. ఈయన కూడా సామాన్యుడు కాదు, ఈయనలో కూడా చాలా లక్షణాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవునిలో కూడా ఆయా కాలాలలో ఆయన గుణాలు బయటపడుతున్నాయి, క్యారెక్టర్. ఒక దగ్గరేమో ప్రారంభంలో పర్యవేక్షణలో బాధ్యత కలిగి ఉన్నాడు, పరిశీలిస్తున్నాడు, అల్లాడుతున్నాడు, కలిగిన దాని మీద ఆయన సంచరిస్తున్నాడు, ఏ పనులు ఎంతవరకు జరుగుతున్నాయో ఆయన పరీక్షిస్తున్నాడు. అలా ఆరంభమైన ఆయన పని అక్కడ నుంచి వేరు వేరు కాలాల్లో వేరు వేరు వ్యక్తులకు వేరు వేరు విధాలుగా తన కార్యక్రమాలని, తన ఉనికిని చాటుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దావీదు ఆయన దగ్గరికి వచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. దావీదు దగ్గర లేడా పరిశుద్ధ? యెషయా ప్రవక్తల దగ్గర లేడా? ప్రవక్తల దగ్గర లేడా? ఏలియా దగ్గర లేడా? ఏలియాకున్న పవర్ కానీ, ఎలీషాకున్న పవర్ కానీ వాళ్ళకి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అగ్ని ఆకాశాన్ని దిగొచ్చి లేపేయాలి యాభై మంది అనేసరికి టక్కన మంట దిగి కాలిపోయింది ఎలీషా అనేసరికి. అన్న అన్ని వెంటనే కాల్చి కాల్చేశాడా? మంట రావాలి అంటే ఉగ్రుడా, కోపిష్టా? మనుషులు కోపానికి తోడ్పడేవాడు, మనుషులు ఉగ్రతకు కూడా సహాయపడేవాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమన్నాడు? ఒక నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ కాలంలో ఏలియా ఉంటే ఎలీషా తొందరపడకున్న ఆయన జాలి చూపించు, కరుణ చూపించు అన్నాడా? మంట కావాలి అనేసరికి మంట వచ్చింది. ఎలుగుబంటి రావాలి అనేసరికి ఎలుగుబంట్లు వచ్చాయి, పిల్లలు ఎత్తుకెళ్ళిపోయాయి. అంటే కోపానికి కోపం, ప్రేమకు ప్రేమ. కానీ ఎప్పుడు ఏది చేయాలో ఆయనకు తెలుసు. ఎప్పుడు కోపం చూపించాలి, ఎప్పుడు శాంతం వహించాలి, కాలానుగుణంగా తన శక్తులను ఆయన ప్రదర్శించాడు. కానీ ఎప్పుడు ఒకటే క్యారెక్టర్ అనుకోకండి, ఆయన ఎప్పుడు ఒకటే క్యారెక్టర్ కాదు. కనుక ఇక్కడ ఏమన్నాడు ఆయన? మా ఈ మాట వారితో చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందండి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎందుకు ఇచ్చాడబ్బా? ఎందుకు ఊదాడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి? పరిశుద్ధాత్మ దేవుడు వస్తేనే గాని సూచక క్రియలు వాడు చెయ్యలేరు గనుక. అది వెనువెంట జరుగుతూ వచ్చిన సూచక్రియల వలన. అంటే సూచక్రియలు చేసే శక్తి ప్రభువు దగ్గర ఉందా, పరిశుద్ధాత్మ దగ్గర ఉందా? చెప్పండి. సూచక్రియలు చేసే శక్తి ప్రభువుదా, పరిశుద్ధాత్మ దేవునిదా?
ప్రభువుది కాదా? ప్రభు దగ్గర లేదేంటి? ప్రభు దగ్గర ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ప్రభువు కూడా పరిశుద్ధాత్మ వల్లనే చేశాడు. ఎందుకంటే బాప్తీసం తీసుకున్న వెంటనే ఆయన దగ్గరికి ఏమొచ్చింది? పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఆయన మీదకి దిగిందో, అక్క అన్నయ్య నేను రెడీరా, స్టార్టా? ఓ స్టార్ట్ చేయి పనులు అంటే ఈ పవర్ ఆయనదే, దేవుడిచ్చాడు. నాన్న ఈ గొప్ప గొప్ప అద్భుతాలు చేయాలి అంటే పరిశుద్ధాత్మ ఈ కీ నీకు ఇస్తున్నాను, ఈ పవర్ నీకు ఇస్తున్నాను, నువ్వైతేనే చేయాలి. మరి అన్నయ్యకి వెళ్ళు, అన్నయ్యతో పాటు నువ్వు వెళ్ళు. అన్నయ్య చెయ్యాలన్నా నువ్వు ఉండాలి పక్కన, నువ్వు లేకుండా చేయలేవు. ఈ మధ్యన కొత్తగా బ్యాంకింగ్ సిస్టంలో ఎలాంటి పెట్టారంటే, ఒక్కడే క్యూ ఓపెన్ చేస్తే ఎక్కడెక్కడ మాయ చేసేస్తాడేమోనని ఇద్దరు ఉంటారు అటు ఇటు. ఎట్ ఏ టైం ఇద్దరు లాన్ కీ పెట్టి ఫింగర్ ప్రింట్స్ పెట్టి ఆన్ చేయాలి. ఇద్దరు ఉంటేనే కానీ లాక్ ఓపెన్ అవ్వదు. అటు పక్క కూడా ఉండాలి గేటుకి, ఇటు పక్క కూడా ఉండాలి. అక్కడ ఈడు చేయి పెట్టాలి, అక్కడ ఆడి చేయి పెట్టాలి. ఒకేసారి బటన్ నొక్కితే ఇద్దరిది స్కాన్ అవుద్ది. లాక్ ఒకేసారి ఓపెన్ చేయాలి టైం ప్రకారంగా, అప్పుడు ఓపెన్ అవుతుంది. అంటే ఒక్కడెళ్ళి ఇక్కడ తాళం ఓపెన్ చేసిన అవతల ఎవడో చేయలేకుండా అవ్వదు. ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా భూమి మీద అద్భుతాలు మహత్కార్యాలు చేయాలన్నా ఎవరు సహకారిగా ఉన్నారు ఆయనకి? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. యేసు కూడా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ నీళ్లు ద్రాక్షారసంగా చేసినప్పటి నుంచి, అవునా, చివరికి ఆయన చిట్ట చివరిగా చేసిన సూచక్రియ ఏది? చివరి సూచక్రియ ఏది చెప్పండి? చెవి నరికేయడం, అంతే కదా. గెత్సెమనే తోటలో ఆ చెవి నరికేశాడు. అక్కడ ముట్టి స్వస్థపరిచాడు ఆ దాసుణ్ణి, ప్రధాన యాజకుడు దాసుణ్ణి. అక్కడ వరకు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే అద్భుతం ఏం జరగాలన్నా యేసు ఒక్కడిగా చేయలేడు. ఎందుకంటే వీళ్ళు పనులను పంచుకున్నారు. అది నాన్న ఈ పని ఇది, ఈ పని నాది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాల్లో ముగ్గురు పనులు ఉంటాయి చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం నాలుగు ఐదు ఆరు.
కృపావరములు నానా
కృపావరములు అంటున్నాడు చూడండి. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ అవి చేసేది ఆత్మ ఒక్కడే.
ఆత్మ మరియు
ఆత్మ ఒక్కడే. కృపావరాలు చేయాలి అంటే ఆత్మ ఒక్కడే.
మరియు పరిచర్య నానా విధములుగా ఉన్నవి కానీ
మరియు పరిచర్య, యేసుక్రీస్తు కేడర్ ఏదనమాట, ఓన్లీ పరిచర్య చేయడం ఈయన పని, సర్వీస్. యేసుక్రీస్తుకి ఇచ్చిన బాధ్యత ఏంటంటే పరిచర్య. నాయన నువ్వు సర్వీస్ చేయాలి నాయన. పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ వాటిని చేసేది ప్రభు ఒక్కడే. నానా విధములైన కార్యము గలవు కానీ అందరిలోనూ అన్నిటినీ జరిగించు. మరి నువ్వు మెయిన్ కదా, మూలం కాబట్టి అది యేసులో పరిచర్య జరగాలన్నా, పరిశుద్ధాత్మ దేవునిలో కృపావరాలు జరగాలన్నా అందరిలో అన్నిటినీ జరిగించేవాడు మెయిన్ మూలం తండ్రి ఒక్కడే.
తండ్రి ఒక్కడే చేయాలి. ఏడో వచనం చదవండి.
అయినను అందరి
ఆయనను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది. ఆత్మ ఆత్మ ఒక్కడే అన్నాడు కానీ ప్రభు అన్నాడు. ఆత్మ వేరు, ప్రభు వేరు. ఇక్కడ ప్రభు అంటే యేసుక్రీస్తు వారు, ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి అంటే దేవుడు, అది మనకు తెలుసు. కనుక ఆత్మని ప్రయోగిస్తున్నాడు అంటే అది కేవలం పరిశుద్ధాత్మను గురించే మాట్లాడుతున్నాడు. అందుకే ఎనిమిదో వచనం, ఎలా అనగా ఒకరికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యము, మరి ఒకరికి ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యమును, మరి ఒకరికి ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకరికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములు. ఒక్క ఆత్మ, ఒక్క ఆత్మ. ఎవరో ఒక్క ఆత్మ? ఒకే ఒక్కడు. ఒకే ఒక్కడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. One and only. దేంట్లో? పవర్స్, వరాలు, అద్భుతాలు, సూచక్రియలు, ఇవన్నీ చేయాలంటే యేసుక్రీస్తు కూడా చేయాలంటే ఎవరు రావాలి? తమ్ముడు దెయ్యాన్ని వెళ్ళగొట్టాలరా. సరే అన్నయ్య, ఓకే నువ్వు అను, నేను తోసేస్తాను బయటికి పో అని అనేసరికి ఈయన వెళ్ళి నాలుగు పీకేవాడు అనమాట. మన భాషలో అర్థం వేయడానికి. దెయ్యాలు లోనున్నాయి, అవి వెళ్ళట్లేదు. అవి వెళ్ళాలి అంటే ఎవరు చెప్పాలి? దెయ్యాలు అప్పుడు పరిశుద్ధాత్మ భక్తి చెప్తా, అయ్యా వెళ్ళమంటారా? మీ అన్నయ్య గారు వెళ్ళమంటున్నారు, మమ్మల్ని వెళ్ళమంటారా? అన్నీ చెప్తే వెళ్ళకపోవడమా, పో. మెడపెట్టుకు తోసేయడం అనమాట వెళ్ళి. అన్నయ్య నువ్వు అనరా, తోసేస్తాను బయటికి వెళ్ళి. అలాగ పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు వారికి సహకారిగా ఉన్నాడు. ఎందుకంటే కృపావరాలు ఆయనవే. రోగం పోవాలన్నా, స్వస్థత కలగాలన్నా, ఇకపోతే సముద్రం చల్లారాలన్నా, గాలి నిమ్మళంగా ఉండాలన్నా ఎవరు చెప్పాలి? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాలి. ఇవన్నీ వరాలు, అద్భుతాలు, సూచక్రియలు యేసు చేసినవన్నీ కూడా. అంటే అలాగని యేసుక్రీస్తు ఏదో చేతకాని వారిని కాదు అక్కడ ఉద్దేశం. ఎవరి బాధ్యత వాళ్ళదే, ఎవరి పని వాళ్లే. ఆ మోటార్ వేయాలి, ఎవరు? వాడే వేస్తాడు మోటారు. బల్బు వెలిగించాలి, ఎవరిది? ఎవడైతే చేస్తాడో వాడినే పంపించాలి. ఎవరి పని వాళ్ళది. అంటే ఒకరి పనిలో ఒకరు దూరినా అది వాళ్ళకి చేత కాదు. ఇప్పుడు మోటార్ ఆన్ చేసేవాడిని యాంప్లిఫైర్ పెట్టమనండి, మైక్ పెట్టమనండి, పెట్టలేడాడు. ఎందుకంటే అది ఆడి ఆ డ్యూటీ కాదు, అది అది వాడికి తెలియదు. వాడికి పనులు పంచుకున్నారు కాబట్టి. ఇలా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు వీళ్ళు ముగ్గురు వేరువేరుగా, నాన్న ఈ పనులన్నీ నీవిరా, ఈ పనులన్నీ నీవి, ఇలా పనులు పనిచేసుకున్నారు వాళ్ళు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చూడండి ఎన్ని పనులు ఉన్నాయి ఆయనకి. పదవచనం, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయ శక్తియు, మరి ఒకరి ప్రవచన వరమును, మరి ఒకరికి ఆత్మల వివేచనయు, మరి ఒక నానా విధములైన భాషలు, మరి ఒకరికి భాషల అర్థాలు చెప్పు శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి. అయినను వీటన్నిటిని ఆత్మ ఒక్కడే, యేసు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే తన చిత్తము చొప్పున ప్రతి వానికి ప్రత్యేకముగా పంచిచ్చుచు. అంటే ఆత్మకు కూడా చిత్తం ఉందా? పరిశుద్ధాత్మ దేవుడికి కూడా ఇష్టం ఉంది.
ఆయన కూడా ఇష్టపడాలి. ఆయన ఇష్టపడితేనే ఇస్తాడు. ఆయనకి నచ్చితేనే ఉంటాడు. ఆయన ఇష్టపడాలి, ఆయన చిత్తం. ఆయనను వీటన్నిటినీ ఆత్మ ఒక్కడే తన చిత్త ప్రకారము ప్రతివానికి ప్రత్యేకముగా పంచి ఇచ్చుచు కార్యసిద్ధి కలుగజేయుచున్నాడు. ఒక్కరి కోసం మాట్లాడుతున్నట్టుంది కదా ఇక్కడ, ఒక్కడే. అంటే పరిశుద్ధాత్మ దేవునికి ఎంత ప్రత్యేకత దేవుడిచ్చాడో చూడండి. ఎందుకంటే అంత మంచి కొడుకు కాబట్టి. యేసుని ఎంత ప్రేమించాడో పరిశుద్ధాత్మను కూడా దేవుడు అంతే సమానంగా ప్రేమించాడు. మరో మాటలో చెప్పాలంటే ఆయనకు భేదం లేదు పిల్లల విషయంలో. చనిపోయిన యేసునన్నా ఆయన భరిస్తాడేమో కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటే మాత్రం అసలు ఏ యుగంలోనూ క్షమాపణ మీకు ఇవ్వను అని దేవుడు అన్నాడంటే కొంచెం ఎక్కువ, కొంచెం పర్సంటేజ్ పరిశుద్ధాత్మ మీద ఉన్నట్టుగా మనకు కనబడుతుంది కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ పనిలో ఉన్నాడు. ఇంకా ఇప్పుడు యేసుక్రీస్తు ఇంకా సింహాసనం మీద వెళ్ళాడు, ఆయన కుడి పార్శ్వాన్ని కూర్చున్నాడు. పాపం పరిశుద్ధాత్ముడు ఇంకా సింహాసనం ఎక్కలేదు. అవునా? పరిశుద్ధాత్ముడు ఇంకా సింహాసనం మీదకి రాలేదు. ఆయన ఎక్కడున్నాడు? ఆయన భూమి మీద అలాగ తిరుగుతున్నాడు. ఎప్పటి నుంచి ఉన్నాడు? రెండు వేల సంవత్సరాలు అయింది ఆయన భూమి మీదకి వచ్చేసి. ఆయన వచ్చి ఎల్లప్పుడూ మీ యొద్ద ఉండుటకు అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి వెళ్ళిపోయేవాడా? మీ యొద్ద ఉండేవాడా? అంటే రెండు వేల సంవత్సరాల క్రితం టాటా చెప్పి వచ్చేసాడు పరలోకానికి. దేవునికి వీడ్కోలు చెప్పి వచ్చేసాడు. నాన్న వెళ్ళిపోతున్నాను నేను, మరి ఎప్పుడు వస్తారా? మరలా అన్న రావాలి, అప్పుడు వస్తాను. ఇప్పుడు అన్న నీ దగ్గర ఉన్నాడుగా, నేను వెళ్ళిపోతున్నాను. మరి నువ్వు రావాలంటే అన్నను పంపించు. యేసుక్రీస్తు తిరిగి రెండవసారి భూమి మీదకి వచ్చినంత వరకు ఈయన ఎక్కడ ఉండాలి? చదవండి ఆ మాట, యోహాను పద్నాలుగు పదహారు. ప్రభు యేసుక్రీస్తు వారు చూడండి, తండ్రిని బ్రతిమాలుతున్నట్టు. నేను సుప్రీం పవర్ కదా మరి ఆయన. నేను తండ్రిని కోరుకుంటాను సహాయపడమని,
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను,
ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును ఎల్లప్పుడూ అన్నాడు.
అనగా సత్యస్వరూపి ఆత్మను అనుగ్రహించు.
బైబిల్ నిజమైన దైవగ్రంథం మీటింగ్ అయిన తర్వాత షఫీ గడు ఏదో మాట్లాడాడట. ప్రశ్న జవాబులు ఉంటాయి కదా దీనికి. మన పిల్లలందరూ వెళ్ళారు. ఆదరణకర్త నువ్వు, చివరి ఆదరణకర్త బైబిల్ ప్రకారంగా మహమ్మద్ అంటావేంటి నువ్వు? మహమ్మదా? కాదు, పరిశుద్ధాత్మ దేవుడు అన్నారు. కాదన్నాడు. అయితే బైబిల్ చూపించని రెఫరెన్స్ చూపించారట. ఎల్లప్పుడూ ఉండుటకు అన్నాడు. మరి మహమ్మద్ ఎందుకు లేడని అడిగారు. అడిగి నోటు మాట కంటి చూపు లేదు అడిగి. ఇంక గొడవ పెద్దదవుతుంది, వీళ్ళు అడుగుతున్నారు అనేసరికి వాడిని జాగ్రత్తగా కారు ఎక్కించి కన్వీనర్లు పంపించారు. ఇంక ఊరుకునేవ్వలేదు పిల్లల్ని, మీరు వెళ్ళండి. కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు నాటకాలు ఆడారు.
రాజీ పడదండి, కొంచెం రాజీ పడతారట, మీరు ఏదో కొంచెం క్షమాపణ చెప్తారట. క్షమాపణ చెప్తే మేము కేసు వాపస్ తీసుకుంటాం, కానీ క్షమాపణ ఎలా వీడియోలో చెప్పాలి, అతను చెప్పేది మేము రికార్డ్ చేస్తాం, బైబిల్ జోలికి ఇంకెప్పుడు రాను, యేసుని ఎప్పుడు అనను. దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ వీడియో ఉందా ఎక్కడ పడితే అక్కడ వేసేస్తాం మనం. ఇంకా ఆడు వీడియో పరంగా కమిట్ అయిపోతాడు ఆడు. అది ఆడు ఒప్పుకోలేకపోయాడు. అలా అయితే మేము ఓకే కేసు వాపస్ తీసుకుంటాం అన్నారు, కానీ దానికి ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు ఆడి మీద, సెక్షన్లు పెట్టేశారు ఇప్పుడు ఆడి మీద, స్టేషన్కి వచ్చారు ఇప్పుడు ఆడు షఫీగాడు. కారణం పిచ్చెక్కిపోతున్నాడు, ఎవడికి లేని నోటి దురద ఆడికి ఎక్కువైపోయింది. నీకేం అవసరం బైబిల్ జోలికి రావడానికి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి అంటావా? అవునా? ఎవరిని కించపరుస్తున్నాడు? బైబిల్ని కించపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మార్చేసి మామతను పెట్టేశారు అక్కడ. ఆ దేవుడు సహిస్తాడా? ఆడి పాపం పండింది కనుక స్టేషన్కి వచ్చాడట. మొత్తానికి అంటే పోలీసు వాళ్ళు నాటకాలు ఆడతారు, ఏదైనా తప్పించేద్దామని డబ్బులు తినిపిస్తారు. కానీ ఒకటే వార్నింగ్ ఇమ్మని చెప్పాను, మీరు కేసు కట్టకపోతే మేము డీజీపీ ఆఫీస్కి వెళ్ళిపోతాం, ఎస్పీ ఆఫీస్కి వెళ్తాం, మేము ఏఐటీసీసీ తరపున మొత్తం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి క్రైస్తవులపై ఎంత ఘోరంగా మాట్లాడుతున్నా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? పక్షపాతమా? ఎప్పుడైతే ఈ మాట చెప్పించానో నిన్న మధ్యాహ్నం కేసు కట్టలేదు, అతడు కేసు కట్టట్లేదు. చూసారా? ఆదరణకర్త పాపం ఎంత మంచివాడు, ఆయన ప్లేస్లో ఇంకొకరిని పెడితే ఏమైనా బాగుంటుందా? సహిస్తాడా దేవుడు? పరిశుద్ధాత్మ దేవుడు అంటే సహిస్తాడా? ఆడి పాపం పండింది, ఆడికి మూడింది కాలం. కనుక ఇక్కడ ఏమన్నాడు? మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు తండ్రిని వేడుకుంటాను. ప్లీజ్ తండ్రి, ఎలాగైనా తమ్ముడి దగ్గర ఉండడానికి మరి నా తమ్ముడు పంపించవా అంటే, సరే నాన్న నువ్వు వెళ్తావరా పరిశుద్ధాత్మ? వెళ్ళిపోతాను నాన్న. ఎంతకాలం ఉండాలి నాన్న? ఒరే మరి మీ అన్నలా ముప్పై మూడు సంవత్సరాలు కాదు, మీరు ఎంతకాలం? మళ్ళా మళ్ళా అన్న తిరిగి నీ దగ్గరికి వచ్చినంత వరకు భూమి మీద ఉండాలి నువ్వు. పరలోకంలో నో ఎంట్రీ, పరలోకంలో నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు. మరి ఉంటావా భూమి మీద? ఎక్కడుంటాడనమాట? భూమి మీదే తిరుగుతున్నాడు ఆయన. పరిశుద్ధాత్ముడు ఎక్కడ తిరుగుతున్నాడు? ఎల్లప్పుడూ ఉండుటకు మీ యొద్ద. ఎల్లప్పుడైనా పదం చూడండి ఎంత కరెక్ట్గా ఉందో. పదహారు, నేను తండ్రిని వేడుకొందును మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త. నేను కాదు, నేను కాదు, వేరొక ఆదరణకర్త అంటే ఉత్తరవాది అని ఉంది చూడండి. ఎవరికి ఉత్తరవాది? ఎవరికి? దేవుడికి ఉత్తరవాది. మన పక్షాన్ని ఉత్తరం ఇచ్చే వాదించే వాది. ఉత్తరవాది అంటే సమాధానాన్ని వాదించేవాడు. మన పక్షాన్ని వాదిస్తాడట. వచ్చినవాడు మన పక్షాన దేవుడికి విజ్ఞాపన చేస్తాడట. మన పక్షాన ఉత్తరం ఇచ్చి సమాధానం ఇచ్చి వాదిస్తాడట ఆయన. ఎల్లప్పుడూ ఉండుటకు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చేసి నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద ఉన్నాడర్రా, మన దగ్గర తిరుగుతున్నాడు.
బాప్తిజం తీసుకున్న మీతోనే ఉంటున్నాడు ఆయన సంచికరువుగా. నువ్వు తోసేసిన ఇంకోతో దూరుతున్నాడు, వాళ్ళు తోసేస్తే ఇంకోలో దూరుతున్నాడు. ఇలా భూమి మీద ఎవరున్నారు నన్ను నమ్మేవాళ్ళు? ఒక్క విశ్వాసం ఉన్నా చాలు, అతని దగ్గర నేను ఆశ్రయం తీసుకుంటాను. ఒక్కరు ఆశ్రయం ఇచ్చినా చాలు. ఎవరో అందరూ తొగిలేశారు అనుకోండి, విశ్వాసం లేడనుకోండి, ఎప్పుడు జరుగుతుంది ఇది? విశ్వాసం లేని భ్రష్టత్వం యేసు వచ్చేసరికి జరుగుతుంది కాబట్టి బయటకు వచ్చేస్తారు. ఇంకా ఆయన ఎవడు లేడు నాయన, ఇంకా విశ్వాసం ఎవడు లేడు, నువ్వు వచ్చాయని నువ్వు వచ్చాయి, ఇంక వీళ్ళందరూ మారేటట్లేరు, నువ్వు వచ్చేయి, ఎందుకంటే నాకు ఎవడు చోటు ఇవ్వలేదు ఉండడానికి, ఎవడు విశ్వాసం కనపట్లేదు వాడి దగ్గర ఉందామంటే. కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి అంటే ఎవరు ఉండాలి? నీలో విశ్వాసం ఉండాలి. నువ్వు విశ్వాసం ఉంటే ఆయన ఆదరణకర్తగా నీ దగ్గర ఉంటాడు. నువ్వు దుర్మార్గుడు అయితే నీ దగ్గర ఆయన ఎందుకు ఉంటాడు? ఉండడు. ఒక్కొక్కసారి బాప్తిజం తీసుకున్న తర్వాత నువ్వు చెడ్డవడమైనా కొంత సహిస్తుంటాడు, నీలో ఉండి మూలుగుతుంటాడు, నీలో ఉండి ఇబ్బంది పడుతుంటాడు. ఎలా? రేపు చూద్దామండి అది.